సిపిఐ రావి నారాయణరెడ్డి కాలనీలో రెండవ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం రావి నారాయణరెడ్డి ఫేజ్ 3 భూదాన్ భూమిలో భూ పోరాటానికి శ్రీకారం చుట్టి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రెండవ వార్షికోత్సవ సభ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఈటీ నరసింహ, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజ్ రవిచంద్రాచారి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు ముత్యాల యాదిరెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో గుడిసెలు వేసుకున్న ప్రతి నిరుపేద కుటుంబానికి ఇళ్ల పట్టాలు అందజేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో 12వ వార్డు కౌన్సిలర్ పద్ధతి లక్ష్మణ్, ఎల్బీ నగర్ హయత్ నగర్ శాఖ కార్యదర్శి సామిడి శేఖర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు కేతరాజు నరసింహ, ఏఐటీసీ రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు బీఓసీ జిల్లా అధ్యక్షులు దాసరి ప్రసాద్, శ్రీదేవి, కాటి అరుణ, వచ్చి నవనీత, దేవమ్మ, సుజాత వార్షికోత్సవంలో పాల్గొన్నారు.
రోజు 2007లో సామాన్ తెచ్చుకోవాలంటే హయత్నగరా లేకపోతే కుంటూరా లేకపోతే నాగోలా పోయి తెచ్చుకునేది. ఎలాంటి సౌకర్యాలు, రవాణా సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితి. కానీ అలా రోజు 2007లో సామాన్ తెచ్చుకోవాలంటే హయత్నగరా లేకపోతే కుంటూరా లేకపోతే నాగోలా పోయి తెచ్చుకునేది. ఎలాంటి సౌకర్యాలు, రవాణా సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితి. కానీ అలా
ఈ భూ పోరాటాన్ని సూత్రధారుడు కామ్రేడ్ రవీంద్రచారి గారు, శేఖర్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి ప్రతి ఒక్క కామ్రేడ్స్ కి ఈ భూ పోరాటంలో 2 సంవత్సరాలుగా ఎన్ని బాధలున్నా సిపిఐ ఎర్ర జెండా కింద మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి అందరికి కూడా రెడ్ సెల్యూట్, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు 2 సంవత్సరాలు పూర్తి కావడం అంటే అంత ఆషామాషికి సంబంధించినటువంటిది కాదు. 2 సంవత్సరాల్లో చలికాలం పోయింది, వర్షాకాలం పోయింది. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రోజు రోజుకి గుడిసెల్లో నివాసం ఉండేటటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతూ వచ్చింది తప్ప తగ్గుతూ రావడం అనేటటువంటిది జరగలేదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు పదే పదే ఒకటే చెప్తున్నాడు, ఇది ప్రైవేట్ స్థలం కాకపోతే భూదాన్ స్థలం అయితే వాళ్ళకి అక్కడే పట్టాలు ఇస్తాను, ఇది అసెంబ్లీలో చెప్పిండు. బయట ఎక్కడన్నా మాట్లాడితే కమ్యూనిస్టులు ఏమడుగుతారు? పేదవాళ్ళ కోసం ప్రభుత్వ భూదాన్ స్థలాల్లో పట్టాలు ఇవ్వమని చెప్పి అడుగుతారు. అది ఇచ్చి తీరుతామని చెప్పాడు తప్ప ఎప్పుడన్నా ఇయ్యలేదని చెప్పలేడు కదా. మరి ఇది ఆపుతున్నవరెవరు ఇక్కడ? మనకు పట్టాలు ఇవ్వకుండా, మనకు కరెంటు స్తంభాలు ఇవ్వకుండా ఆపుతున్నది ఎవరు అంటే, ఈ స్థలం మీద కొన్ని సంవత్సరాలుగా కబ్జా చేసి కోర్టుల ద్వారానో లేదో కొంతమంది నాయకుల ద్వారానో ఈ వందల కోట్ల స్థలాన్ని కబ్జా చేసి అమ్మాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి భూస్వాములు, ల్యాండ్ గ్రాబర్లు మనల్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రభుత్వం కాదనేటటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. వాళ్ళ పనేంది? నిజానికి రెవెన్యూ రికార్డులో ఇది భూదాన్ స్థలంగానే ఉంది. ఏదో ఒకసారి మైనస్ చేసి డాక్యుమెంట్ మ్యానిపులేట్ చేశాడు తప్ప మిగతా అన్ని సంవత్సరాలు ఈ ప్రాంతం భూదాన్ స్థలంగానే ఉంది. కాబట్టి ఈ స్థలంలో పేదలకు పట్టాలు ఇవ్వాల్సిందే, పేదలకు న్యాయం జరగాల్సిందే అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసి మన నాయకత్వం రాజేంద్రచారి గారు, యాదిరెడ్డి గారు వీళ్ళంతా కష్టపడి ఐడెంటిఫై చేసి ఇది పేదలకు చెందాల్సినటువంటి స్థలం, ఇది భూస్వాములకు ల్యాండ్ గ్రాబర్లకు చెందొద్దని చెప్పి 2 సంవత్సరాల క్రితం ఇదే ప్రాంతంలో
పాటల్లో పదమునవుతనో మాయమ్మాలారా, మునవుతనో మాయమ్మాలార, పాదాలకు గజ్జెలవుతనో మాయమ్మాలారా, లారా నన్ను గన్న తల్లుల్లార తెలుగు తల్లి పల్లెలా, మమ్మో గన్నాలుల్లార తెలుగు తల్లి పల్లెలార, పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార, పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా, పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార, జనక చెల్లుమని జనం పాట పాడుతాను, జనక జనం జనం పాట పాడుతాను, రేలా రే రేలని రేలా పాటలు పాడుతాను, పాటలు పాడుతాను, పాటల్లో పదమునవుతను మాయమాలారా, మాలార, పాదాలకు గజ్జెలవుతను మాయమాలారా, మాయమాలార, నన్ను గన్న తల్లుల్లార తెలుగు తల్లి పల్లెలార, తల్లి పల్లెలార, పాటనై వస్తున్నానమ్మో మాయమ్మలారా, పాటనై వస్తున్నానమ్మో మాయమ్మలారా, పాదాలకు వందనాలమ్మో మాయమ్మలారా, పాదాలకు వందనాలమ్మో మాయమ్మలారా. పూలల్ల నటులల్ల పోతాలల్ల పోతాలల్ల.
పేదలు పిల్లలను పొట్ట చేత పట్టుకొని బతకడానికి అలవ హైదరాబాద్ నగరంలో వలస వచ్చినటువంటి మా పేద అక్క చెల్లెళ్ళందరూ కూడా ఇందులో గుడిసెలేసుకున్నటువంటి చరిత్ర మనందరికీ ఉన్నది. మనందరం ఇన్ని కష్టాలు పడుకుంటా ఇక్కడ ఉన్నామంటే ఇవాళ మనకు ఎక్కడో అవకాశము, సౌకర్యాలు ఇండ్లుండి కాదు. ఎక్కడ నిలువ నీడ లేకుండా నెలకు 2 రూములు అయితే 6,000 రూపాయలు కిరాయి కట్టాల్సిందే. ఒక్క రూమ్ ఉంటే 4,000 5,000 రూపాయల ఇల్లు కిరాయి కట్టాల్సిందే. పిల్లల చదువులు, బతకాలే, రోజు బతకాలే, అడ్డ మీద పనులు దొరకవు, ఆటో చక్రాలు నడవవు, కూరగాయలు అమ్ముడు పోవు, అనేక ఆర్థిక అసమానతోటది ఫైనాన్స్లలో అప్పులు తెచ్చి తీర్చలేక బండ్లు గుంజుక అనేక అవస్థలు పడుతున్నటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ మన భూ పోరాటంలో ఉన్నారు. నేను గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా, మీరు ఇంత కష్టాలు కోర్చి మీ అందరికీ స్థలం ఇప్పించేటువంటి అదృష్టం మా ఈ భూ పోరాట కమిటీకి దక్కింది. ఈ ఎర్ర జెండా.